ఉద్యోగ రీతితో పనిచేస్తూ అన్ఫిట్ అయి 18 మంది వాళ్ళ యొక్క వారసత్వ ఉద్యోగాలు పొందుతున్నటువంటి వాళ్ళందరికీ కూడా welcome తెలియజేస్తూ, ఈ వారసత్వ ఉద్యోగాలు ఎలాంటి అవినీతి లేకుండా ఎలిజిబిలిటీగా ఉన్నటువంటి వ్యక్తులను అన్ఫిట్ చేసుకునే విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. రాబోయేటువంటి రోజుల్లో కూడా సింగరేణి కార్మిక సోదరులు ఒక పేరుంది, గతంలో అన్ఫిట్ కావాలంటే డబ్బులు ఇవ్వాలి, బరువు పెట్టాలి, 5 ఇవ్వాలి, 3 ఇవ్వాలి, 2 ఇవ్వాలి అనేది. ఎలాంటి కూడా అలాంటి అవకతవకలకు అలాంటి వాటికి స్థానం లేకుండా సింగరేణి కార్మిక సోదరులు వాళ్ళ ఆరోగ్య రీత్యా అన్ఫిట్ కాదలుచుకుంటే సీఎంఓ ద్వారా సిఎండి బలరాంతో ఈరోజు ఈ సంస్థ అన్ఫిట్ చేసి ఉద్యోగాలు ఈరోజు మరి 14 మంది అన్ఫిట్, అదేవిధంగా డిస్మిస్ కార్మికులకి నలుగురు, 18 మందికి నియామక పత్రాలు అందజేయడం జరుగుతూ ఉంది. రాబోయేటువంటి రోజుల్లో కూడా మంచి సంకేతాలు ఇవ్వడానికి మరి ఎలాంటి అవకతవకలు జరగకుండా, అక్రమాలు జరగకుండా సింగరేణి కార్మిక సోదరులకు కూడా నేను తెలియజేస్తున్నా. అన్ఫిట్కు ఎలిజిబిలిటీ అయినటువంటి ప్రతి వ్యక్తికి కూడా మరి కార్మిక సోదరులు అన్ఫిట్ చేసుకొని మీ యొక్క వారసత్వ ఉద్యోగాలు పొందే విధంగా చర్యలు చేపట్టాలి. ఈరోజు ఉద్యోగ నియామక పత్రాలు తీసుకునేటువంటి మరి ప్రతి ఒక్కరికి కూడా మీకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు కష్టం వచ్చినా ఇబ్బంది వచ్చినా పని చేయండి. ఇక్కడ ఎలాంటి మీకు ఇబ్బందులు ఉండయి. ఇక్కడ అన్ని రకాలుగా వసతులు మరి ఉద్యోగ రీత్యా మనమందరం కూడా కష్టపడి పనిచేసి సంస్థకు మంచి పేరు తెచ్చే విధంగా మీరు తగు చర్యలు మరి తీసుకోవాల్సిందిగా కోరుతూ, ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి మరి జిఎం గారికి, అదేవిధంగా SO2 GM, SO2 GM, personal manager గారికి, మా బుచ్చన్న గారికి, రాజేందర్ గారికి, ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి నియామక పత్రాలు పొందేటువంటి మరి సోదరి సోదరిమణులకు, అదేవిధంగా కార్మిక సోదరులకు, కౌన్సిలర్లకి, ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.